Tulasi news కు స్వాగతం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కందుకూరు నియోజకవర్గ సమన్వయకర్త, మాజీ శాసనసభ్యులు బుర్రా మధుసూదన్ యాదవ్ ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు 2025 జూన్ 4న బుధవారం ఉదయం 9 గంటల 30 నిమిషాలకు కూటమి ప్రభుత్వ దుర్మార్గ పాలనకు వ్యతిరేకంగా YSRCP నిరసన కార్యక్రమం వెన్నుపోటు దినం సందర్భంగా కందుకూరు మెర్సీ స్కూల్ సెంటర్ వద్ద నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి సబ్ కలెక్టర్ కి వినతి పత్రం సమర్పించడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమానికి కందుకూరు నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు మరియు పార్టీ అభిమానులు అందరూ సకాలంలో జూన్ నెల 4వ తేదీ బుధవారం ఉదయం 9 గంటల 30 నిమిషాలకు కందుకూరు మెర్సీ స్కూల్ సెంటర్ దగ్గరికి రావాల్సిందిగా విజ్ఞప్తి.